వేసవిలో చల్లటి బీర్ తాగితే ఎంత హాయిగా ఉంటుందో కదా. కానీ ఒక్క నిమిషం ఆగండి, ఆ హాయి మీకు ప్రమాదకరం కావచ్చు. వేసవిలో బీర్ తాగితే మీ శరీరంలో ఏం జరుగుతుందో తెలుసా? ఈ వీడియోలో బీర్ వెనుక ఉన్న భయంకరమైన నిజాలు చూపిస్తాను. వేసవిలో మీ శరీరం చెమట ద్వారా నీటిని కోల్పోతుంది. మీరు బీర్ తాగితే ఆల్కహాల్ మూత్రం ఎక్కువగా వచ్చేలా చేస్తుంది. దానివల్ల మీ శరీరం ఇంకా ఎక్కువ నీటిని బయటకు పంపుతుంది. అంటే మీ శరీరం ఎండిపోయిన ఎడారిలా అవుతుంది. మీలో ఎంతమందికి బీర్ తాగిన తరువాత తలనొప్పి వచ్చిందో కామెంట్ చేయండి. మీ కాలేయం ఒక ఫిల్టర్ లాంటిది. వేసవిలో అది ఇప్పటికే ఒత్తిడిలో ఉంటుంది. మీరు బీర్ తాగితే అది పాడైపోతుంది. కాలేయం పాడైతే మీ పరిస్థితి ఏమిటో ఊహించండి. బీర్లో క్యాలరీలు ఎక్కువ. వేసవిలో వ్యాయామం తగ్గిపోతుంది. అంటే ఆ క్యాలరీలు కొవ్వుగా మారుతాయి. మీ స్నేహితుల్లో ఎవరైనా వేసవిలో బీర్ తాగి బరువు పెరిగారా? కామెంట్ చేయండి. వేసవిలో గుండె వేగంగా కొట్టుకుంటుంది. మీరు బీర్ తాగితే గుండెపోటు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. ప్రతి వేసవిలో గుండెపోటుతో చనిపోయేవారి సంఖ్య పెరుగుతోంది. నమ్మలేకపోతున్నారా? మీ రోగనిరోధక శక్తి బలహీనపడితే జలుబు, ఇన్ఫెక్షన్లు సులభంగా వస్తాయి. వేసవిలో బీర్ తాగిన తర్వాత మీకు జలుబు వచ్చిందా? బీర్ తాగితే మీ కడుపులో యాసిడ్ పార్టీ చేసుకుంటుంది. గుండెలో మంట, అజీర్తి, గ్యాస్. ఆహా, ఈ అనుభవం మీకు కావాలా? బీర్ తాగితే మీ శరీరం వేడిని తట్టుకోలేదు. వడదెబ్బ తగిలితే ప్రాణాలు కూడా పోవచ్చు. జాగ్రత్త, భయపడకండి. బీర్కు బదులుగా చల్లని నీరు, కొబ్బరి నీరు, నిమ్మరసం, మజ్జిగ లాంటి ఆరోగ్యకరమైన పానీయాలు ఉన్నాయి. మీ ఫేవరెట్ వేసవి డ్రింక్ ఏంటి? కామెంట్ చేయండి. వేసవిలో బీర్ తాగడం ప్రమాదకరం. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకు కూడా ఈ నిజాలు తెలియచేయండి. కామెంట్ సెక్షన్లో మీ అనుభవాలు పంచుకోండి. ఇతర ఆరోగ్య సంబంధిత వీడియోలు చూడండి. సబ్స్క్రైబ్ బటన్ మర్చిపోకండి.